హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ప్రతిరోజు టిఫిన్స్లోకి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ తిని బోర్ కొట్టేసిందా? అయితే ఒక్కసారి ఇలా ట్రై చేద్దాం. ఎప్పుడైనా హోటల్ నుంచి టిఫిన్ తెచ్చుకుంటే అందులో కాస్త అల్లం చట్నీ వేస్తారు కదండి, అది తినగానే అబ్బా ఎంత బాగుంది, ఇది మనం కూడా చేసుకుంటే బాగుండు అని మీకు అనిపిస్తుందా? వెరీ సింపుల్ అండి, సింపుల్గా చేసేసుకుందాం రండి. ఇది జలుబు వచ్చినా జ్వరం వచ్చినా నాలుకకి ఎంతో రుచిగా ఉంటుందండి, మంచిగా తినాలనిపిస్తుంది. ఈ చట్నీని ఈజీగా ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి, అల్లం, చింతపండు, ఉప్పు, బెల్లం, జీలకర్ర. అంతేనండి, సింపుల్గా చేసేద్దాం. ఓకే, ఒక కడాయి పెట్టేశాను, ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఎండుమిర్చి వేసి వేయిద్దాం. ఎండుమిర్చి వేసాను కదా, దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చండి, అది మీ ఇష్టం. నేను ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, దానికి ఒక ముప్పై గ్రాముల అల్లం వేస్తున్నా. ఇవి వేగిపోయాయి కదా, ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలోకి అల్లం వేసి దోరగా వేయించుకుందాం. ఈ అల్లం పచ్చడికి అల్లం ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, దీని న్యాచురల్ ఫ్లేవరు టేస్ట్ పోతుంది. కొంచెం అలా దోరగా వేయించేసుకుంటే చాలు. దీన్ని ఎక్కువగా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, అమ్మమ్మలు, తాతయ్యలు, అత్తమామలు చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళ కోసమైనా చేసి పెట్టండి అప్పుడప్పుడు. పచ్చిమిర్చి, అల్లం, ఎండుమిర్చి సారీ అండి ఎండుమిర్చి అల్లం ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను కదా, ఇందులో జీలకర్ర, అలాగే తగినంత బెల్లం, అలాగే కల్లుప్పు తీసుకోండి, కల్లుప్పు, అలాగే చింతపండు, ఇవన్నీ వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత పోపు పెట్టేసుకుందాం. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసి ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, ఎండుమిర్చి. పోపు వేగిపోయింది, కరివేపాకు వేద్దాం. ఇప్పుడు చట్నీని ఇందులో వేసేద్దాం. పోపులో చట్నీ వేసి కలిపేసానండి. ఇప్పుడు తయారైపోయింది. ఎంతో రుచికరమైన అల్లం పచ్చడి తయారైపోయిందండి. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye అండి. అలాగే సింపుల్గా ఒకసారి ఇలా హోటల్ స్టైల్లో ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి.